Praise Lord. దేవుని వాక్యం నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింతయావత్తును ఆయన మీద వేయుడి. ఒక చిన్న రాయి, మనకు అసలు బరువు అనిపించినటువంటి రాయిని గనక మనం ఒక వేలు మీద పెట్టుకొని ఇలా చూసినప్పుడు దాని బరువు చాలా చిన్నగా ఉంటుంది. అది నెగ్లిజిబుల్, మనకు అసలు అది భారంగానే ఉండదు. కానీ అదే చిన్న రాయిని మనం ఏదైతే అశ్రద్ధ చేస్తామో, దాని గురించి దానికి విలువ లేదనుకుంటామో, అదే అలానే పట్టుకొని ఉంచినప్పుడు మన వేలు నొప్పి పెట్టడం మొదలు పెడుతుంది, చెయ్యి నొప్పి పెట్టడం మొదలు పెడుతుంది, మరియు మన బాడీ అంతా కూడా భారం అయిపోతుంది. దాన్ని బట్టి తలనొప్పి, ఇలాగ ఒకటి మించి ఒకటి మించి భారాలు ఎక్కువైపోతాయి. ఎప్పుడైతే దాన్ని తీసివేస్తామో చక్కగా అది చిన్నది బరువు లేదు అని అనుకున్నటువంటి ఆ రాయి మనకు చాలా విడుదల వచ్చినట్టు అనిపిస్తుంది. అంతే మన సమస్యలు కూడా, మన సమస్యలు చాలా చిన్నది అన్నప్పుడు అది అసలు ఏముందిలే అనుకొని వదిలిపెట్టేశాము అన్నప్పుడు మనకి ఎంతో ప్రశాంతత ఉంటుంది. దాన్నే ప్రతిరోజు ఆలోచిస్తూ దాని గురించే వరి అవుతూ దాని గురించే దాని గురించే చేస్తున్నప్పుడు నెమ్మది నెమ్మదిగా మన శరీరాన్ని మనల్ని పాడు చేసుకుని, అదేవిధంగా మన మనసును పాడు చేసుకుని దేవునికి దూరం అవుతూ ఉంటాం. నీ గురించి శ్రద్ధ కలిగిన దేవుడు, నీ గురించి చింతిస్తున్న దేవుడు, నీకు భయాలు భారాల గురించి చింతిస్తున్న దేవుడు కాబట్టి నీ గురించి శ్రద్ధ కలిగి ఈ వాక్యం తెలియపరుస్తున్నాడు. నీ తల వెంట్రుకలన్నీ లెక్క పెట్టాను అంటున్నాడు. అంటే నీ గురించి అంత శ్రద్ధగా అటెన్షన్ ఉంది నీ గురించి. ఇటువంటి దేవుడు నువ్వు చింతించొద్దు. చింతించకుండా నీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనలతో కృతజ్ఞతాస్తుతులతో మీ విన్నపములు దేవునికి తెలియచేయండి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మనకు దయచేసి మన ప్రతి సమస్యలో నుంచి బయటకు రావడానికి దేవుడు సహాయం చేస్తాడు. చింతించొద్దు, మీ భారానంతా నా మీద వేయండి, ఇంకెన్నటికి తిరిగి రానంతగా నా పైన విసిరేయండి అన్నట్లుగా దేవుడు చెప్తాడు. లోక పాపములు మోసిన దేవుడు నీ భారం నా భారం తెలీదా? తప్పకుండా ఆయనకి మన భారాలు మన చింతలు తెలుసు కాబట్టి చింతించకుండా ప్రార్థన చేసి దేవుని దగ్గర సమాధానం పొందుకుందాం. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన యేసయ్య, పరిశుద్ధుడా, నీ కృతజ్ఞతలు ప్రభా. మేము చింతించకుండా మా భారం నీ మీద వేసి ప్రభా సమస్త జ్ఞానం నాకు మించిన సమాధానం పొందుకుంటూ కృప చూపించండి ఆయన. మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.